ఆధునిక తెలుగు సాహిత్యంలో నవయుగ కవి చక్రవర్తిగా బిరుదును పొంది కవి కోకిల, కవితా విశారద, అభినవ శ్రీనాథ అంటూ ఇలాంటి బిరుదులు పొందిన దళిత జ్వల స్ఫూర్తి కవి, నా అత్యంత ఆరాధ్య కవి గుర్రం జాషువా గారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, మా గురుతుల్యులు మిత్రులు నాయకంటి నరసింహశర్మ గారు, వనపర్తి జిల్లా ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘ అధ్యక్షుడు కంటె నిరంజనయ్య గారు, అట్లాగే రజక సంఘ నాయకుడు రిటైర్డ్ మిలిటరీ సోల్జర్ బండలయ్య గారు, విశ్రాంత వనపర్తి ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు శ్రీనివాసులు శెట్టి గారు, బాలమయ్య గారు, కులమయ్య గారు, ఇక్కడికి విచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ గుర్రం జాషువా తెలుగు సాహిత్యంలో ఆయనది ఒక ప్రత్యేక స్థానం అని చెప్పాలి. ఒక దళిత సామాజిక వర్గంలో పుట్టి అత్యంత గౌరవ బిరుదులు అందుకున్న గొప్ప కవి గుర్రం జాషువా గారు. గుర్రం జాషువా గారు సెప్టెంబర్ 28, 1895లో జన్మించి జూలై 24, 1971లో మరణించాడు. ఆయన ఆ రోజుల్లో గుంటూరు అంటే ఆంధ్రప్రదేశ్ పల్నాడు వినుకొండ చాట్రగడ్డ ఆ ప్రాంతంలో పుట్టి గుర్రం వీరయ్య అనే యాదవ, లింగమ్మ అనే మాదిగ వీరికి పుట్టినాడు. వీరి తండ్రి పాస్టర్గా ఉన్నాడు ఆ రోజుల్లో. ఈయన చిన్నతనంలో బడిలో అగ్రవర్ణాల అవహేళనకు కూడా గురయ్యాడు. కనుక దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఆయన ఆ రోజు దీపాల పిచ్చయ్య శాస్త్రి అనే వారి సహచర్యంతో తెలుగు సాహిత్యంలో ఎన్నో రచనలు చేశారు. ఆయన చేసిన రచనల్లో గబ్బిలం చాలా ప్రముఖమైనది. గబ్బిలం ద్వారా కాశీ విశ్వనాథునికి అంటే అంటరాని వాళ్ళ గుళ్ళో ప్రవేశం లేదని గబ్బిలం ద్వారా తన సందేశం పంపిస్తాడు. ఇది గొప్ప కావ్యం. ఫిరదౌసిలో ఒక గజనీ మహమ్మద్ అంటే ఒక పారసీ కవి ఒక ఫిరదౌసికి మాటకో బంగారు నాణ్యం ఇస్తా అంటే కావ్యం రాస్తే మాట తప్పుతాడు, అతడు ఆత్మహత్య చేసుకుంటాడు. అది కూడా గొప్ప కావ్యము. శిల్పి విశ్వకర్మల శిల్పి యొక్క శిల్పాల యొక్క గొప్పతనాన్ని చెప్పాడు. ఇట్లా స్వప్నకథ, ఫిరదౌసి, ముంతాజ్ మహల్, కాందీశికుడు ఎన్నో కావ్యాలు రాశాడు. ఆయన ఒక మాట ఆ రోజుల్లో హిందువులు అంటరాని వాడని ఈసడిస్తే, క్రైస్తవులు హిందువుల రచనలు చేస్తున్నా నిరసిస్తే ఆయన కులమతాలు లేవు, విశ్వనరుడు అని నేను అంటాడు. ఈ మాట ఇంతవరకు చెప్పింది ఆయన ఒక్కడే. నేను విశ్వనరుణ్ణి, మానవుణ్ణి, నా కులం లేదు, మతం లేదని నాస్తికత్వం వైపు కూడా వెళ్ళిపోతాడు. ఆ విధంగా గుర్రం జాషువా గారు చేసిన రచనల సందర్భంగా ఆయనకు ఆ రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శాసన మండలి సభ్యుడిగా ఉంటాడు. తర్వాత పద్మభూషణ్, మన కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ బిరుదు. ఆయన రచించిన గాంధీజీ మరణించినప్పుడు బాపూజీ క్రీస్తు చరిత్ర కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా వచ్చింది. శర్మసారు చెప్పినట్లు ఆయన శ్మశానం మీద రాసిన పద్యాలు, రాజు మరణించనొక తార రాలిపోయే, సుకవి మరణించనొక తార గగనమెక్కే, రాజు జీవించు ప్రజల నాలుక ఎందు అంటే ఇట్లా గొప్ప.
అంటే రైతులు బాటసారి ఇట్లా రైతుల జీవితం పైన వాడు అంటే పండించనిదే సస్యరమ పండి పులకించనిదే మూడు మూర్తులకు తిండి లేదంటాడు. ఈ విధంగా వాని గాలి సోకిన నాడు అంటే నాలుగు పడగ హైందవ నాగరాజు అంటాడు. వాని గాలి సోకిన అంటే చాతుర్వర్ణ వ్యవస్థను విమర్శించాడు. అంటే కులమతాలు లేవు, ఈ వర్ణ వ్యవస్థ మీద ధిక్కరించిన మహాకవి. వర్ణం లేదంటాడు, కులం లేదు, మనుషులంతా మానవత్వమే మతం అని చెప్పిన మహనీయుడు. ఆ రోజుల్లో తిరుపతి వెంకట కవుల్లో దివాకర్ల తిరుపతి శాస్త్రి, చెల్లపిల్ల వెంకట శాస్త్రి. చెల్లపిల్ల వెంకట శాస్త్రి గారు ఈయన కాలికి గండపెండేరం తొడిగి నా జన్మ ఈ కవీశ్వరుని పాదం సోకి అంటే నా జన్మ ధన్యమైందంటాడు. గుర్రం జాషువా గారు కూడా ఇది నా జీవితంలో జరిగిన గొప్ప సన్మానం అంటాడు. ఈ విధంగా ప్రముఖ కవుల చేత మన్ననలు, బిరుదులు అందుకున్న మహాకవి గుర్రం జాషువా గారు వారి సాహిత్యాన్ని చదివి ఈనాటి సమాజానికి కులమతాల అతీతంగా జీవించాలని సందేశం అందించాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహార్ గుర్రం జాషువాకు, జోహార్ గుర్రం జాషువాకు. కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని. జై భారత్, జై హింద్, జై భీమ్.